Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజైతే ప్రదీప్ నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాం. చిన్న పని ఉంటే వచ్చామన్నమాట. మొన్న చూపించా కదా పడవ, ఆ పడవ మీద అనమాట వచ్చేది. ఇప్పుడే ఇంటికి వచ్చాము అండి. చిన్న వీడియో అయితే తీశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. చిన్నప్పుడు పుట్టి పెరిగి చదువుకుంది మొత్తం ఈ ఇంట్లో అనమాట. ఇల్లు అంటే చాలా ఎమోషన్ అనమాట. ఏ ఆడపిల్లకైనా పుట్టిన అంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా పెళ్ళైపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే తెలియని తెలియకుండా మనకు ఒక ఆనందం అనిపించిద్ది. పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే మే నెలలో వచ్చి వన్ మంత్ అలా ఉండేవాళ్ళం. సంక్రాంతికి దసరాకి అలా వచ్చి కూడా ఒక టెన్ డేస్ అలా ఉండేవాళ్ళం. చాలా ప్రశాంతంగా ఉండిద్దండి ఈ వాతావరణం, పల్లెటూరు వాతావరణం. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ మొక్కలు అవి ఉంటాయి. మీ కింద చూపించా కదా, అదే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మునగ చెట్టు, కాకర చెట్లు, చిక్కుళ్ళు, వంకాయలు, బంతి మొక్కలు, మల్లెపూల చెట్లు అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది వాతావరణం. ఎక్కువ సంక్రాంతి పండుగకు వచ్చి ఒక పది రోజులు ఉంటే మనకు చాలా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట ఈ పల్లెటూరు వాతావరణం. అందులో అమ్మ వాళ్ళ ఇల్లు ఇంకా బాగుంటుంది. ఇంట్లో కన్నా ఇక్కడ బయట ఎక్కువ ప్లేస్ ఉండిద్ది, అన్ని మొక్కలు అవి ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. వీడియో అయితే చిన్నదే తీసానండి వీడియో. లాస్ట్ వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదనమాట అమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడే వస్తున్నాం ఇంట్లోకి ఊరి నుంచి. ఇవాళ ఫ్రైడే కదా, మంచిగా పసుపు కుంకుమ పూలన్నీ అయితే వేసిందమ్మ. స్టార్టింగే ఇట్లా మందారపు చెట్టు ఉండిద్ది. పూలు చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద పూలండి. మంచిగా కుంకుమ కలర్ అనమాట. దేవుడికైతే చాలా బాగుంటాయి, ఒంటి రెక్కయ్య కదా. ఇప్పుడు కావాలనే దేవుడి పూజ కోసం ముద్ద మందారం వేసుకోకుండా ఇట్లా ఇటువంటి మందారం వేసుకుంటున్నారు. చిన్న మొక్క వేస్తే చాలా పెద్దదైపోయింది. ఇదైతే శివుడికి చాలా ఇష్టం ఈ పూలైతే. మొన్న మీకు చూపించా కదా చాలా పెద్ద చెట్టు, గోడకి అటువైపు వేశారనమాట. ఇది స్టార్టింగ్ గుమ్మం. అమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తా చూడండి. ఇంకెక్కువ పొలం వెళ్తూ ఉంటారు కదా, అవి మందు కొట్టే ఇంజిన్ అనమాట. ఇంజినే కాబట్టి మిరపతోటలకు కొట్టేది. ప్రదీప్ పాపం ఊరి నుంచి వచ్చాడు కదా, ఇప్పుడే నిద్రపోతున్నాడు. ఇది ఇది వరండా లాగా అనమాట. ఇది టీవీ గది.
అవి మిరపకాయల సీజన్లో పట్టాలు వర్షం పడితే కప్పటానికి అవి కా చాలా రేట్ అండి, ఐదు వేలు అలా ఉండిద్ది. కొంచెం చినిగినా కూడా పనికిరావంట. మా నాన్న అనమాట అన్నం తింటున్నాడు. మా అన్నయ్య మా వదిన అయితే పొలం వెళ్ళిపోయారు. మొన్న మీకు చూపించా కదా మా మేనల్లుళ్ళు రఘు బాలు, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇదైతే మజ్జిగదండి, ఇదైతే వంటగది అనమాట. ఇది బయటకు వస్తేనమాట. ఇటువైపు మొత్తం మొన్న మీకు చికెను మిరపకాయ బజ్జీలు అన్నీ వేసా కదా పండక్కి, ఇట్లా పొయ్యి మీదేనమాట అన్నీ. ఇటువైపు ఇలా ఖాళీ ప్లేసు, ఇంక ఇటువైపు అన్ని మొక్కలు వేసుకోవటం, బట్టలు ఆరేసుకోవటం. ఇంకా అదే వీళ్ళు పొలాలకి వెళ్తారు కదా, ఎక్కువ మందులు అటువంటివి ఉంటే ఇట్లా ఎర్మర్లో పెట్టేసుకుంటారు. మొన్న ఒకసారి మా అమ్మ వాళ్ళు వచ్చి వీడియో పెట్టా కదా, ఆ రోజు ఇవన్నీ చిన్న చిన్న మొగ్గలు మీరు చూసే ఉంటారు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయో. ఒకటైతే పెద్దగా వచ్చిందంట, మా అమ్మ తల్ల పెట్టుకుంది, భలేగుంది, అచ్చం గులాబీ పువ్వులాగే ఉంది. ఎండాకాలం కూర్చొని ఈ రాళ్ళ బియ్యం అన్నీ క్లీన్ చేసుకునేవాళ్ళు అంతకుముందు. మా అమ్మ ఇప్పుడే క్లీన్ చేస్తుంది పాప. ఇంక ఈ రైస్ వండటమేగా దోశలకా,
అన్నమే వండుకోవచ్చు.
మంచి బియ్యమేగా.
గాలిచ్చి మంచి అమ్మ ఒడ్లు బియ్యం అని మన మగాన్ని చూసారా, కోతకొచ్చింది.
చూసాం, బాగుంది. పండుగ కూడా చూపించా వచ్చేటప్పుడు.
ఇంకా ఈ తుఫాన్ అంటున్నారు, ఇంకా రేపేళ్ళిందాకి కోయిపించే మిషనే
మనుషుల చేతేనా మిల్లు? అది మిషన్ అయితే మరి ఒరుగడ్డి మంచిగా రాదుగా.
రాదు, రాపోయినా మిషనే మాకు ఆ గూడేయటం వల్ల కాదు.
అంటే వర్షాలు పడతాయనే.
ఉండలేని ఎటు ఇంటికాడ ఉంటున్నాను.
మా అమ్మ మేము వస్తున్నామని పప్పుచారు చేసింది. పండుగ పప్పు పప్పుచారు. అందుకూర వచ్చామంటే ఇంక ఇవే, ఎందుకంటే తను నాన్ వెజ్ అసలు తినడు, ఎక్కువ శాతం పప్పు ఇష్టపడతాడు. భలే మంచి వాసన వస్తున్నాయి. వంకాయ ఫ్రై చేసింది, కళాయిలో ఫ్రై చేసి ఇట్లా గిన్నెలో వేసిందంట. ఆహా చూసారా వంకాయ వంకాయ ఎంత బాగుందో, చూస్తుంటే నోట్లోంచి వాటర్ వస్తుంది. అంటే ఇవి గుత్తి వంకాయ కాదు, నార్మల్ వంకాయలే, చెట్టు వంకాయలు, ఇంటి ముందు చెట్లు ఉన్నాయి కదా ఆ వంకాయలు, అందుకోసం భలే వేగిపోయింది. మనం మార్కెట్లో తీసుకొచ్చుకుంటే ఇట్లా కాయలు కాయలు చేసుకుంటే అసలు ఉడకవు అనమాట, ఫ్రై లాగా అవ్వవు. ఇవి చెట్టుకాయలు కాబట్టి బాగుంది. వంకాయ ఫ్రై చేసిందని చెప్పా కదా, అది చెట్టుకాయలు చూడండి. చెట్టుకాయలు కర్రీ ఎలా చేసినా కూడా బాగుంటాయి. కిందకల్లా మంచిగా వచ్చినాయి, కోసింది కదా పిందులు, కాయలు కాయలు చేసినా కూడా ఫ్రై చాలా బాగుండిద్ది.
ఇది చూడటానికి ఇంగ్లీష్ బచ్చల కూర లాగుంది. చామంతి చెట్టు అంట. చామంతి చెట్టేనమా? వచ్చినాయి ఆ పూలు?
ఆడి
తమలపాకు చెట్టు ఇప్పుడు అందరి ఇంట్లో ఉంటుంది మంచిగా. ఇంట్లో కార్తీక మాసం, శ్రావణ మాసం పూజలకి తమలపాకు కొనుక్కునే పని లేదనమాట. బాగుంది. ఇదైతే బచ్చల కూర. వామ్మ బాబు, ఎంత పెద్ద పెద్ద ఆకు చూసారా, చిన్నపాటి ఇస్తర్లాగుంది. ఇంక మా అమ్మ వాళ్ళు పప్పులో అయితే ఇంక ఈ ఆకే సరిపోతుందంట.
అని నేనేం చేసా, కొయ్యలా
అసలు నందిగంలో కూడా చూడలేదు నేను అన్ని.
పీకేసి పండ్ల పండ్లు అంతే ఉంచి ఎండిపోతే అయ్యి అంతంత అవి రాళ్ళు కావాలా, విత్తనాలు లేవనుకొని నేను కొయ్యలా.
అంటే ఇది బంతి మొక్కలాగే ఉంది, నూక బంతిలాగా ఉంది కదా.
అది ఒక చామంతి అంట, చామంతి టైప్ అంట.
ఓహో, చామంచేనా? మరి ఇంకా గింజలు ఇవేనేమో ఎండిపోతే మన
అయ్యారా రెబ్బలే రాలి మనిషిని.
కాయే, ఆ కాయే ఆ కాయలోనే ఇదిగో ఏడ గుట్ట మలిసిందిరా చూపిస్తా.
అసలు గులాబీ తోటలాగా ఉంది.
ఒక కాయ అదే అనుకున్నా, నేను చూడలేదు.
ఏది
ఈ జామ మొక్క అంటవా ఇవి?
అమ్మా అమ్మా
ఏం మరి అవి అస్సలు అర్థం అవట్లేదు.
నేను ఇందాక మా రెండు రోజుల నుంచి ఆడుండి
అసలు నేను చూడటమే ఇవి కనకాంబరాల మొక్కలు, చామంతి పూలు అన్నీ బాగా.
ఆ మొక్కలు ఏమో అనుకున్నా, ఈ జామ మొక్కలు ఏమన్నా.
ఇదంతా ఒకటే మొక్కగా?
ఆ, అదే విడిగా ఏందైతే అవి అది విడిగా ఉండేసరికి అట్ట బాగా పూలు పూసింది.
వామ్మో, ఎంత పెద్ద చెట్టు అయింది.
ఇది కాదులే, ఏయో మొక్కలు, జామ మొక్కలు ఏమో అనుకుంటున్నా, మరి గుట్ట గుట్ట మలిసింది మరి.
పెద్ద చామంతులు.
కాయ వేశారా?
ఎంత బాగుంది. ఇంట్లో చెట్లు ఉంటే అదొక
బాగానే ఉంది. పాములు కూడా బాగానే ఉంటాయి,
ఆ నిజంగానే వస్తాయి.
పాములు జర్రులు. ఇంకా ఇంకా ఇప్పుడు నీళ్ళు
ఇలెట్టు ఎంత బాగున్నాయో
నేను చేలో వేసిన కట్టలు తోలేరుగా
పట్టట్లా, మొన్నటిదాకా బాగున్నాయి.
అవి. చిలక ముక్క పూలేగా.
బూడిపోయింది.
అంతకుముందు మీరు ఇంటి ముందు ఎన్ని మొక్కలు వేసేవాళ్ళు, అన్ని కలర్స్.
ఆ, విత్తనాలు లేకుండా పోయింది.
ఇది ఒక చెట్టు ఇవ్వు నాకు, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా.
ఆ, చేసుకో, ఉన్నాయి మొక్కలు ఉన్నాయి, చేసుకో.
నేను అక్కడ ఒకటి <clears throat> బకెట్లో మట్టి ఉంటే మందార వేసా కానీ ఎండిపోయింది. ఇదన్న తీసుకెళ్ళేస్తా.
సరిపోద్ది, కుండీ అయినా సరిపోద్ది.
భలేగున్నాయి అసలు, నేను ఎక్కడ చూడలేదు ఇవి.
ఇదిగారు
కట్టొచ్చా?
ఆ, పూజకి
రమ్మని
భలేగున్నాయి.
మొన్న నెల రోజులు బాగానే పూసినాయి.
ఇది ఈ కలర్ ఇంకా బాగున్నాయి, గులాబీలాగే ఉన్నాయి.
ఆ, కాకపోతే బాగా
అది బంతి చెట్టేగా,
అదొక బంతి
బంగ్లా
బంగాళ బంతి. వామ్మ, మీరేనేమే ఎక్కడ లేని మొక్కలన్నీ వేశారు.
ఎక్కలేని మొక్కలు ఏముంది, అన్నీ ఉన్నాయి,
అది చిలకముక్క పూలు,
అన్నీ ఉన్న పూలే.
తోటకూర, ఎక్కువ ఇవే ఉన్నాయి.
అవి ఉంటాయిలే అని ఇంకేసేసా.
చామంతి, ఈ చుక్క మల్లేగా.
సర్ది అయ్యే వాడే మలిసినాయి అమ్మాయి, కాకపోతే సర్ది నాకు సర్ది అంతే. ఒక మొక్క ఇడిగా ఉంటే బాగా పోతుంది, బాగా ఉన్నాయి. చిక్క మొక్క
ఏంటి చిక్కంగా చాలా ప్లేస్ ఉందిగా.
ఉంటే అంతా మనం నీళ్ళు పట్టొద్దు. ఏంది ఆరోగ్యం బాగానే నువ్వు
పోయా నేను. ఇద్దరు
నీకు ఎఫెక్ట్ కొట్టింది.
మొక్కలు అంట చూసారా, ఇక్కడైతే పూలు ఇంకా రాలేదు. ఈ చిన్న మొక్కలు వాళ్ళు ఫస్ట్ వేసారు కాబట్టి మంచిగా పూలు వచ్చినాయి. ఈసారి వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ ఏమో.
నిన్ను ఉండట్టు
కాదు నిజమే, ఏందో ఇదిగో చూడు ఎన్ని రాళ్ళు ఉన్నాయి లేవంటావు.
ఏమో సన్నగా కానరాట్లే.
ఆహా, ఈగలు వచ్చినాయి, రెండు ఈగలు తీసి విసిరేసాను నేను. చూసారు కదండి అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.